ఎరుకతో వచ్చిన విషయం మనం చెప్పుకున్నాం కదా, బ్రహ్మము నుండి జగత్తు వరకు. ఎరుకతో జను కానీ ఎరుక ఎప్పుడైతే పోయిందో అది కూడా పోద్ది. ఎరుక ఉండి జగత్తు పోయిందని అనకూడదు, జగత్తు ఉండి ఎరుక పోయిందని అనకూడదు. జగత్తు ఎరుక కూడా రెండు ఒకటే. ఎరుకతో వచ్చిన విశ్వము ఎరుకతో జనుగాని నిలవదు. బయలైతే ఎరుకతో రాదు, ఎరుకతో పోదు, ఎరుకతనందేమీ లేదు. ఇది నిశ్చయమురా. ఉండే ఉంటే ఎరుకే తానవురా అంటారు. ఒకవేళ ఈ ఎరుక అనేటటువంటిది పరిపూర్ణమైనటువంటి బయలైతే ఎరుకతో రాదు, అది ఎరుకతో పోదు, ఎరుకతనందేమి లేదు. ఇది నిశ్చయమురా. ఉండి ఉంటే ఎరుకే తానవురంట. అంటే ఎరుకతో పోయి ఎరుకతో వచ్చినటువంటిది కానీ పరిపూర్ణమైతే అది కూడా ఎరుకే అని అనుకోవాలి. కానీ అది ఎరుకతో రాదు, ఎరుకతో పోదు, ఎరుకతనందేమి లేదు. కాబట్టి ఇట్లాంటిది పరిపూర్ణం. ఇది నిత్యం రా. ఉండి ఉంటే ఎరుకే తానవురా. ఎరుక నెరిగిన వస్తువు ఎరుకనే తెలియము. ఇక్కడ నిన్ను మీ అందరినీ నేను చూస్తున్నాను, మీ అందరినీ నేను ఎరుగుతున్నాను, నన్ను నేను ఎరుగుతుంటాను. కాబట్టి ఎరుక నెరిగిన వస్తువా ఎరుకనే తెలియవు. ఎరుక ఎరుగని బయలు. ఈ ఎరుకని బయలు ఎప్పుడు కూడా ఎరగదు. ఈ ఎరుక ఉన్నదని కానీ, ఈ ఎరుక పోయిందని కానీ, ఈ ఎరుక ఏమైనా కర్మలు చేస్తుందని కానీ, ఈ బ్రహ్మమే జగత్తు అయిందని కానీ, ఇవేమీ కాకుండా దానికి ఏమి సంబంధం లేక తనకు తానుగే అది ఉన్నది. అందుకుంటే రాకడ పోకడ లేకని ఏకస్థితి కలిగినట్టు యాభైలందున్. పరిపూర్ణం ఎట్లాంటిది? రాకడ పోకడ లేక ఏకస్థితి కలిగినట్టు యాభైలందున్. రాకడ పోకడ గలదే ఇది. రాకడ పోకడ గలదేమి? ఇది ఎరుక. కాబట్టి ఇది రాకడ పోకడలు దీనికి ఉన్నాయి, దానికి రాకడ పోకడలు ఏమి లేవు. దానికి దీనికి సంబంధం ఎటువంటి ఎప్పుడు కూడా సంబంధం లేదు. అట్లాగే దేహానికి ఆత్మకు కూడా ఒకటే కానీ దీనికి కూడా దానికి కూడా వేరని చెప్పకూడదు. కాబట్టి ఇలా ఇట్లా తెలిసినప్పుడే నీ యొక్క నిజ స్వరూపాన్ని ఎప్పుడైతే తెలుసుకుంటావో నీకు పరిపూర్ణ బోధ అక్కడ గురువు గారు సూచన చేస్తారు. గురువు గారు ఏమని మనకు సూచన చేశాడు? అందుకంటే చూపించి చూపరానిది చూపించింది, దాన్ని నుండ చూసింది కదా, చూపించాడు. దేన్ని చూపించాడు? పరిపూర్ణాన్ని చూపించి చూపరానటువంటిది అది చూపించాడు. దాన్ని ఉండ చూసింది కదా, చూపించ చూసిన రేపొద్దు దలసబోకంట. అంటే చూపించినటువంటి గురువు గారు కానీ, చూసినటువంటి ఎరుకు కానీ చూపించి సూపరాన్ని చూపించింది కదా, చూపించి చూసినది ఏదైతే చూపించాడు గురువు గారు కదా మనకు చూపించాడు పరిపూర్ణాన్ని. అప్పుడు చూపించినటువంటి గురువు కానీ చూసినటువంటి శిష్యుడు కానీ దీన్ని ఏ కొంచెం తెలుసుకోగలరా? ఇదే గురుబోధ. నా చిన్ని నాయన, నా పెన్ని దానము, నా నవరత్నముల కొండ, ఇదే గురుబోధ అని చెప్పి మనకు చాలా చక్కగా తెలియజేసినటువంటిది ఈ బోధ. కాబట్టి మనం దీన్ని చక్కగా గురువుల దగ్గర విచారణ చేసుకొని దీన్ని తెలుసుకోవాలి. ఎప్పుడైతే మనము పక్కదోవలు పట్టి, ఇప్పుడు కృష్ణప్రేములు ఒక మాట అంటాడు, మతముల వారు తమ సమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలచే మితమేర్పరచుకొని బహుగతులను కలయింతారు. వాళ్ళు ఏం చేస్తారు? మతముల వారు తమ సమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలచే మితం ఏర్పరచుకొని మతం ఏర్పరచుకొని. ఇప్పుడు మనం చూస్తుంటాం, మన కళ్ళెదురుగా జరిగినటువంటి విమర్శించడం కాదు ఇక్కడ. పూసల దండ అనేటటువంటి చిన్న సంచిలో పెట్టుకొని లెక్కలు పెట్టుకోవడం, ఇలాంటివి ఏవో వేషాలు వేసుకోవడం, ఇలాంటివన్నీ ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు కౌపానాలు లేకుండా తిరిగినటువంటి వాళ్ళు, ఇలాంటివన్నీ చాలామంది చూస్తారు. వాళ్ళు మతం ఏర్పరచుకొని వాళ్ళు మితాన్ని ఏర్పరచుకొని బహుగతులను కలయింతురు. నీకు అట్టి గతి ఎందుకురా? అట్టి గతి నీకెందుకు? చపలత చెందే స్థితి నీకేమిటికి? ఇప్పుడు ఫస్ట్ చెప్పుకున్నాం, ఎంతమంది ఎన్ని విధాలుగా బోధించినా కూడా అంత నీ స్వరూపము తెలియబడదు. ఇక్కడ మన బండారు సుబ్బారాయుడు నేను అంటాడు, ఏమంటాడంటే, తన్ను తానెరుగని మాయలేరా సర్వము దంభమని కనుగొనవేరా. తన్ను తాను ఎరుగని మాయలే ఇవన్నీ. తన్ను తాను తెలుసుకుంటే ఇవన్నీ చేయవలసిన పని లేదు కదా. ఏమిటి మన కృష్ణదేవులు ఏమన్నాడు? ఎరికే దేహేంద్రియములు, ఎరికే వర్ణాశ్రములు, ఎరికే శృతులను, ఎరికే నీవును నేనును, ఎరికే సతి సోదరాదులు, ఎరుగుము వచ్చా నీ తీర్చిది ఇదిగో నీ ఇచ్చా అంటాడు. హరి హర బ్రహ్మ సురనర గిరిధర ముఖ చరాచరములన్నీ ఎరికేని తెలుసుకోరా అంటాడు. ఎరికే దేహేంద్రములు, ఎరికే వర్ణాశ్రములు, వర్ణము ఆశ్రములు ఇవన్నీ కూడా నాలుగు చతుర్విధ వర్ణములు ఉన్నాయి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఇవనేటటువంటి ఆశ్రమములు ఉన్నాయి. మనకి ఎన్నో ఆశ్రమములు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎరికేరే నాయన. ఎరికే వర్ణాశ్రమం, ఎరికే శృతులు. ఇప్పుడు మీ శృతులు అంటే అర్థం ఏంటంటే 1180 ఉపనిషత్తులు, 4 వేదాలు, ఇవన్నీ కూడా ఎరికే శృతులు. ఎరికే నీవు నేను. నీవు నేనంటే అర్థం ఏమిటంటే జీవుడన్నా, ఈశ్వరుడన్నా, అఖండమన్నా, లేకపోతే నీ దేహమునన్నా, ఇవన్నీ కూడా ఎరికే నీవు నేను. ఎరికే సతి సోదరాదులు, ఈ సతి సోదరులు అందరూ కూడా ఇదంతా కూడా ఎరికేరా నాయన. నీ తీర్చిది ఇదిగో నీ హరి హర బ్రహ్మ సుర నర ముఖ చరాచరములు ఎరుకని ఎరుగురా అంటాడు.
నువ్వు హరియను, హరుడను, సూర్యుడను, దేవేంద్రుడను, అష్టదిక్పాలకులను, లేకపోతే 33 కోట్ల దేవతలను, ఈ దేవతల్లో ఉండేటటువంటి నీవను. అందుకంటే కృష్ణుడు భద్రాద్రి రామచంద్రుడు అంటాడు. ఏమంటాడంటే, విశ్వ సృష్టివి నీవే, విశ్వేశ్వరుడవు నీవే, విశ్వవంద్యుడు నీవే, విశ్వము నీవే, వేద వేద్యుడు నీవే, వేదాంతుడవు నీవే, వేదస్థుడు నీవే, వేదము నీవే, యజ్ఞకర్తవు నీవే, యజ్ఞభోక్తవు నీవే, యజ్ఞ రూపుడు నీవే, యజ్ఞ నీవే, దేవదేవుడు నీవే, దేవాత్ముడవు నీవే, దైవజ్ఞుడవు నీవే, దైవము నీవే, శిశుడవు.